మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
విశాఖ జిల్లా పెదనర్వలో మరొక దారుణమైన ఘటన వెలుగు చూసింది. పెదనర్వలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల బాలుర గురుకుల పాఠశాలలో అటెండర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి అక్కడున్నటువంటి విద్యార్థులతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ, అంటే ఒక రకంగా చెప్పాలంటే హోమోసెక్సువల్ వేధింపులతో తమను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి చాన్నాళ్ళు భరిస్తున్నాం, ఇక భరించలేక వాళ్ళంతా కూడా విద్యార్థులు ప్రిన్సిపాల్కి కంప్లైంట్ ఇచ్చారు. ఈవెన్ ఇమీడియట్గా యాక్షన్లోనికి దిగినటువంటి పోలీసులు కూడా ఇప్పుడు ఇక్కడ దర్యాప్తు కొనసాగుతుంది. పెందుర్తి పోలీస్ స్టేషన్లో గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపాల్తో పాటు ఎవరైతే కొంతమంది విద్యార్థుల్లో ఒక ఇద్దరు ముగ్గురిని కూడా స్టేషన్కి పిలిపించారు పోలీసులు. ఇమీడియట్గా కేసు కూడా నమోదు చేశారు. ఎవరైతే ఈ అటెండర్ విద్యార్థులపైన హోమోసెక్సువల్ వేధింపులతో వేధిస్తున్నటువంటి వ్యక్తి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నాడు, అతను ఆ రకమైన దుర్బుద్ధి కలిగి ఉండటానికి కారణాలేంటి, అతని హెల్త్ హిస్టరీ ఏంటి, ఈ విద్యార్థుల్ని ఎందుకు ఆ రకమైన వేధింపులతో ఇబ్బంది పెడుతున్నాడు? ఎందుకంటే మనం ఇక్కడ గురుకుల పాఠశాల, వెనుకబడిన తరగతుల గురుకుల పాఠశాల అనేటప్పటికీ చాలామంది ఏజెన్సీ ప్రాంతాల్లో కావచ్చు, కనీస సౌకర్యాలు లేనిటువంటి ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఉన్నతంగా చదువుకోవాలి అంటే వాళ్ళు ఇంటి నుంచి స్కూల్కి ట్రావెల్ అవ్వలేరు, లేకపోతే ఇంటి నుంచి కాలేజీలకి వెళ్ళి రాలేక ఇలాంటి ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళు స్టే చేసి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ, అంటే అన్ని రకాల సౌకర్యాలు లేకపోయినా ప్రభుత్వ పరంగా అందుతున్నటువంటి సౌకర్యాలతో వాళ్ళు అడ్జస్ట్ అయ్యి చదువుకోవడానికి ఫోకస్ చేస్తారు. సో అలాంటిది అక్కడ ఉన్నటువంటి బాలుర విద్యార్థులపై అటెండర్గా పనిచేస్తున్న వ్యక్తి ఇలా హోమోసెక్సువల్ వేధింపులు చేయటబ్బా వినటానికి కూడా చాలా భయంకరంగా అనిపిస్తోంది. జనరల్గా అక్కడక్కడ మనం చూస్తాం బాలికల హాస్టల్స్లో కానీ లేకపోతే ఉమెన్ హాస్టల్స్లో, ఇలా మీ అందరికీ తెలుసు కేజీహెచ్ డాక్టర్స్ ఉంటున్నటువంటి నర్స్ హాస్టల్లో కూడా హోంమంత్రి అనిత గారు ఒక్కసారిగా విజిట్ చేసి అక్కడ అందుతున్న సౌకర్యాలు కానీ, వారికి సెక్యూరిటీ పరంగా ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కూడా ఆమె అడిగి తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో ప్రతిపక్షంలో ఆమె తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వంలో అనేక ఆరోపణలు కూడా రావడం జరిగింది. సరిగా మాకు ఫుడ్ ప్రొవైడ్ చేయటం లేదని, వాష్రూమ్స్ బాగోలేదని, కనీసం మరుగుదొడ్లకు వెళ్ళడానికి కూడా మాకు కనీసం చాలా ఇబ్బందిగా ఉందని ఎంతోమంది అమ్మాయిలు నేరుగా సోషల్ మీడియాకే కొన్ని వీడియోలు రిలీజ్ చేసి ఇవ్వడం, మీడియాలో పోస్ట్ చేసిన తర్వాత సంబంధిత అధికారులు రంగంలోనికి దిగి అక్కడ ఏర్పాట్లు చేయటం ఇవన్నీ మనం చూసాం. కానీ ఇప్పుడు ఇక్కడ గురుకుల పాఠశాలలో అబ్బాయిలు అక్కడ దాదాపుగా 100 మందికి పైగానే స్ట్రెంత్ ఉన్నారు. సో మనం కూడా అక్కడికి వెళ్ళి ఆ హాస్టల్ పరిస్థితి చూసినప్పుడు పూర్తిగా ఆ పెదనర్వ ఏరియాలో శివారు ప్రాంతంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాల అది. ఒకవేళ వాళ్ళకి ఏదైనా చెప్పుకోలేనటువంటి ఇబ్బంది కలిగినా అక్కడ ఎవరి పర్మిషన్ కూడా లేకుండా వాళ్ళు బయటకు వచ్చి కంప్లైంట్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఏరియాలో నడుస్తున్నటువంటి గురుకుల పాఠశాల. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్కి విద్యార్థులంతా కంప్లైంట్ చేసి అటెండర్ వేధింపులు మేము భరించలేకపోతున్నాం, అతను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే సరిగా అందరికీ ఇస్తున్నట్టు ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్లో ఏదైనా ఇబ్బంది అయితే పిల్లలు అడ్జస్ట్ అవుతారు. కానీ ఇలాంటి హోమోసెక్సువల్ వేధింపులు అంటే పిల్లలు దాన్ని ఎలా తీసుకోవాలి? వాళ్ళ వయసు కూడా ఆ అవగాహనకి సరిపోదు. వాళ్ళపైన ఆ వ్యక్తి ఏం జరుగుతోందో ఏం చేస్తున్నాడో కూడా తెలియలేనటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినటువంటి విద్యార్థుల్ని తీసుకొని వచ్చి పెందుర్తి పోలీస్ స్టేషన్లో అయితే దర్యాప్తు కొనసాగుతుంది, విచారిస్తున్నారు. ఎప్పటి నుంచి ఆ వ్యక్తి పనిచేస్తున్నాడు, ఎంతమంది పిల్లల్ని వేధించాడు, ఈ పిల్లలందరూ కూడా చాలా వరకు భరించి ఒక్కసారిగా వాళ్ళందరూ ఒకరికొకరు డిస్కషన్ నడిచిన తర్వాత ఇక లేదు ఈ అటెండర్ అంటే వాళ్ళు చదువుకోవడానికి వచ్చినటువంటి పాఠశాలలో గురుకుల పాఠశాలలో ఉంటున్న విద్యార్థులు. సో ఒక ఎంప్లాయీ మీద మనం ఏమైనా కంప్లైంట్ ఇస్తే ఎంతవరకు వాళ్ళు నమ్ముతారు, ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారు అని వాళ్ళలో వాళ్ళు చాలా మదనపడి ఆ తర్వాత ఫైనల్గా ప్రిన్సిపల్కి ఇంకా కంపల్సరీగా మనం ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేయాల్సిందే, లేకపోతే మనం ఇలా కంఫర్ట్గా కూడా ఉండలేం. ఇది ఒక మానసికమైన శారీరకంగా జరుగుతున్నటువంటి వేధింపైన మానసికంగా పిల్లలపైన ఎంత ఒత్తిడికి కారణమవుతుందో మనందరం ఊహించవచ్చు. సో ఇప్పటికే కొన్ని హాస్టల్స్లో సెక్యూరిటీ సరిగ్గా లేక లైంగికంగా వేధింపులకు గురైనటువంటి అమ్మాయిలు కూడా ఉన్నారు. అక్కడ పనిచేస్తున్న వార్డెన్స్ కావచ్చు, లేకపోతే ఎవరో ఒక సిబ్బందిలో ఒకరు లైంగికంగా వేధించటం, ఇబ్బంది పెట్టడం, ఇక్కడ మీరు హాస్టల్లో ఉండాలన్నా లేకపోతే మీకు మంచి మార్కులు రావాలన్నా ఈ రకంగా లైంగిక బెదిరించి లైంగిక వేధింపులకు గురి చేయటం ఒక రకమైతే, ఇప్పుడు పెదనరువలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల బాలుర వసతి గృహంలో జరుగుతున్నటువంటి ఈ హోమోసెక్సువల్ వేధింపులు కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. చూడాలి, దీనిపై కూడా పోలీసులు అయితే చాలా సివియర్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. సో హోమ్ మినిస్టర్ కూడా ఈ అంశంపై రెస్పాండ్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది పిల్లల తల్లిదండ్రులు సుదూర ప్రాంతాల నుంచి తమ పిల్లల్ని పంపలేక వాళ్ళు కూడా ఆ పిల్లల్ని చదివించకుండా ఉండలేరు, అలా అని పని చేసుకోకుండా ఉండలేరు. అక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పని చేస్తే, కూలి పనులు చేస్తే కానీ వాళ్ళ కుటుంబాలు గడవని పరిస్థితుల్లో ఇలాంటి గురుకుల పాఠశాలలో ప్రభుత్వాలు నడిపేటటువంటి వసతి గృహాల్లో పిల్లల్ని పెట్టి మంచిగా చదివించాలనేది వాళ్ళ ఆలోచన. కానీ తమ బిడ్డలు ఇలాంటి ఇబ్బందులకు గురవుతున్నారు, ఇలాంటి వేధింపులకు లోనవుతున్నారు అంటే చదువైనా మాన్పిస్తారేమో కానీ పిల్లలకి కంఫర్ట్ ఇవ్వాలనే తల్లిదండ్రులు ఆలోచిస్తారు. సో ఆ కోణంలో కూడా ఇది సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం. సో ప్రస్తుతానికైతే పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఈ కేసుకు సంబంధించి విచారణ కొనసాగుతోంది. మరి అటెండర్పై, ఈ పిల్లలపైన హోమోసెక్సువల్ వేధింపులకు గురి చేస్తున్న అటెండర్పై ఎలాంటి సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు, ఇమీడియట్గా అతను చేస్తున్నటువంటి అటెండర్ పోస్ట్ నుంచి ఆయన్ని తొలగించారా లేదా అనే విషయం కూడా తెలియాల్సి ఉంది. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.